ఆదికాండము ఏడవ అధ్యాయము యహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై మంత్రుడివై చూచితిని గనక నీవును నీ ఇంటివారును ఓడలో ప్రవేశించుడి పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును పెంటులు ఏడును పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటియు రెండును ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడువి ఏడును నీవు భూమి అంతటి మీద సంతతిని జీవంతో కాపాడునట్లు నీ అద్ద ఉంచుకున్నాము ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలభది పగళ్ళు నలబడి రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేదనని నోవహుతో చెప్పాను తనకు యహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తు చేశను ఆ జల ప్రవాహము భూమి మీదకు వచ్చినప్పుడు నోవహు ఆరు వందల ఏండ్లవాడు అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకున్నట్టుకై ఆ ఓడలో ప్రవేశించిరి దేవుడు నోవహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడది జత జతలుగా ఓడలోనున్న నోవహం నొద్దకు చేరను ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహములు భూమి మీదకి వచ్చను నోవహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పది ఏడవ దినమున మహాగాధ జలముల ఓటలన్నీ ఆ దినమందే విడవబడెను ఆకాశపు తూములు విప్పబడెను నలభది పగళ్లను నలుబది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను ఆది ముందే నోవహును నోహహు కుమారులకు హామును యాపెతును నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి వీరే కాదు ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించను జీవాత్మ గల సమస్త శరీరాలలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవున్న ప్రవేశించను ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరాలలో మగదియు ఆడదియు ప్రవేశించను అప్పుడు ఎహోవా అతని మూసివేశను ఆ జల ప్రవాహము నలభై దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేల చేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలు విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచను ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను పదిహేను మూర్ల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయెను అప్పుడు పక్షులేమి పశువులేమి మృగములేమి భూమి మీద ప్రాకు పురుగులేమి భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి సమస్త నరులేమి చచ్చిపోయి పొడి నేల మీద నున్న వాటన్నిటిలోనూ నాసిక రంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయు చనిపోయెను నరులతో కూడా పశువులను పురుగులను ఆకాశ పక్షులను నేల మీద నున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను నోహను అతనితో కూడా ఆ ఓడలో నున్నవి మాత్రము మిగిలియుండెను నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను